Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Government of the Andhra Pradesh Women's Development and Child Welfare Department నుండి Office of the District Women Child Welfare Employment Office, East Godavari District, Rajamahendravaram నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక రిక్రూట్మెంట్ ఆఫ్ the notification చూసుకుంటే కనుక మనకు District Women's and Child Welfare Employment నుండి ఆఫీస్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే మనకు రాజమహేంద్రవరం నుండి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక దీనిలో అయితే వేరియస్ పోస్టులు అయితే ఎలిజిబిలిటీ క్యాండిడేట్ల వారైతే ఫిమేల్స్ క్యాండిడేట్ అయితే ఓన్లీ ఫిమేల్స్ క్యాండిడేట్ వాళ్ళైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. దానికి సంబంధించిన requirement, qualification, work one step by one. అదేవిధంగా East Godavari District Rajamahendravaram under the mission నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఇక దీన్ని రిక్రూట్ చేసుకునే ప్రాసెస్ చూసుకుంటే కనుక మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో, అదేవిధంగా అవుట్సోర్సింగ్ బేసిక్లోని ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుంది. కేస్ వర్కర్కి అయితే దీనికి రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. పారా లే లీగల్ పర్సనల్ లాయర్స్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అవుతుంది. పారామెడికల్ పర్సనల్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫిజియో సోషల్ కన్సోల్ కన్సోలర్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దీనికి ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంది. Office assistant with computer knowledge కలిగిన వారైతే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి శాలరీ పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఉంటుంది. Multiple purpose staff cooking and each other staff అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి పదమూడు వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. Security guard and night గా నైట్ గార్డ్ నైట్ వాచ్మెన్కి అయితే పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది. దీనికి పది మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక చూసుకోవచ్చు, local women's candidate eligible apply the above పోస్టులు ఓన్లీ. ఎవరైతే రాజమహేంద్రవరానికి డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారో, వాళ్ళు ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో ఉమెన్స్ అయితే వాళ్ళకైతే ఈ పోస్టులు అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. ఇక ఇది East Godavari A P dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత అయితే అప్లై చేసుకోండి. అదేవిధంగా నువ్వు దీనికి సంబంధించిన జిరాక్స్ కాపీస్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన జిరాక్స్ కాపీ అయితే మీరైతే అదేవిధంగా caste certification, experience, mark list, అదేవిధంగా District Women's Child Welfare Employment Office and Rajamahendravaram, East Godavari district అయితే మన మీరైతే పదిహేనవ తారీఖు అంటే ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపలైతే మీరైతే పంపించవలసి ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల వరకు అయితే పంపించవలసి ఉంటుంది. ఇది వర్కింగ్ డేస్లోనే మీరైతే అప్లై పంపించవలసి ఉంటుంది. అదేవిధంగా డైరెక్టర్గా వెళ్ళిన కానీ లేదా only qualification short listed candidate will be the called for the overall interview. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వారికైతే ఒక కాల్ చేసి ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. ఓ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే కనుక వాళ్ళని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఇది District Collector, Chairman, District Selection Committee, East Godavari District, Rajamahendravaram, reserve the right the cancel. దీనికైతే డిస్టిక్ కలెక్టర్ కానీ డిస్టిక్ చైర్మన్స్ కానీ వాళ్ళైతే ఈ పోస్టులు ఎప్పుడైనా రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎంత తొందరగా అయితే మీరు అప్లై చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఎవరైతే క్యాండిడేట్ ఎలిజిబిలిటీ కలిగి ఉండి షార్ట్ లిస్ట్ అయితే కనుక రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే ఇక్కడ ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు, రోస్టర్ పాయింట్ చూసుకోవచ్చు, అదేవిధంగా శాలరీ చూసుకోవచ్చు, ఏజ్ ఎప్పటి వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అయితే మనకైతే ఇక్కడ క్లియర్గా ఉంది. Central administrative or contract womens, ఇక any womens have the may masterly law, social worker, sociology, science, physiology, at least five years experience of the working on the women related the relevant the domains and administrative step up. ఎవరైతే ఎక్స్పీరియన్స్ కలిగిన వారో వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక కేస్ వర్కర్ కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికైతే any womens have a bachelor in law, social workers and three years experience అయితే ఉండాలి. She should have to reside reside of the local community, show local human resource and experience utilize for the effectivity functionality. దీనికైతే శాలరీ అయితే పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఉంటుంది. లోకల్ క్యాండిడేట్ వరకు అయితే ఎక్కువ అటాచ్ కలిగి ఉండాలి. దీనికి ఇరవై ఒకటి నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక పారా లీగల్స్ పర్సనల్ చూసుకుంటే కనుక దీనికి లీగల్ అడ్వైజర్గా అయితే provide in district legal service, దీనికి ఇరవై వేల రూపాయలు అయితే ఉంటుంది. దీనికి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. పారా మెడికల్ పర్సన్ కూడా చూసుకోవచ్చు, ఇరవై ఒకటి నుండి నలభై రెండు. ఫిజియో సోషల్ the councillor చూసుకుంటే కనుక ఇరవై ఒకటి నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మేట్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఫామ్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ ఫామ్లోని ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా latest attach photo and name of the applicant, father name, husband, gender, permanent address, present address, native mandal, native district ఇవన్నీ మీరు ఫిలప్ చేసి ఉండాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు సంబంధించింది ఎక్కడైతే ఏ ఇయర్లో పాస్ అయ్యారో కూడా మీరు రాయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ని అదేవిధంగా దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ని జిరాక్స్ని కలిపి మీరైతే డైరెక్ట్గా అయితే కంపల్సరీగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ చెప్పాను, ఇది women's development and medical and welfare department office of the district man child welfare employment office East Godavari district Rajamahendravaramlo అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.